బీసీలను మోసం చేస్తుంది ఎవరు? బీసీలను మోసం అసలు తీన్మార్ మల్లన్న బీసీ సామాజిక వర్గమా? బీసీలను మోసం చేస్తున్నది బీసీ సంఘాలు అని నేనంట. ఇందులో వాస్తవం ఉందా, అవాస్తవం ఉందా తేల్చేద్దాం. నిజానికి బీసీలో ఉండే కులాల మొత్తం సంఖ్య 136, 137 కులాలు. 137 కులాలు ఒక తాటి మీదకి వచ్చి రాజ్యాధికారం సాధించడం సాధ్యమవుతుందా? కాదు. అయితే ఈ బీసీల 137 కులాలుంటే ఇందులో ఉండే బలమైన కులాలు ఏడే ఏడు కులాలు. ఆ 7 కులాలల్లా మొట్టమొదట బలంగా ఉండేది ముదిరాజు కులం, ఆ తర్వాత యాదవుల కులం, ఆ తర్వాత గౌండ్ల కులం, ఆ తర్వాత పద్మశాలి కులం, ఆ తర్వాత మున్నూరు కాపు అనే కులం, ఆ తర్వాత చాకలి కులం, ఆ తర్వాత కుమ్మరి కులం. ఈ కులాలు మాత్రమే బలంగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఇందులో కూడా బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి బీసీల అందరికీ అన్యాయం జరిగినా కానీ మున్నూరు కాపు కులంలో ఉన్న తీన్మార్ మల్లన్న సామాజిక వర్గంలో ఇప్పటి వరకు ఒక్కరికి కూడా అన్యాయం జరగలేదు. ఆల్మోస్ట్ ఒక రెడ్డిలకు ఎంత ప్రాధాన్యత ఉందో, ఒక రావులకు ఎంత ప్రాధాన్యత ఉందో అధికారంలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అంతేకాకుండా 1971కి ముందు ఈ మున్నూరు కాపు సామాజిక వర్గం అనేది ఓసీలో ఉంటుండే. ఆ ఓసీల నుంచి బీసీలకేసిర్రు, వీళ్లకు భూములు లేవు, ఆస్తులు కోల్పోయిర్రు అని చెప్పి. నిజానికి మరి నిజమైన బీసీలైనటువంటి ముదిరాజు, యాదవ, గౌండ్ల వీళ్ళు ముగ్గురే నిజంగా బీసీలు, బలమైన బీసీ కులాలు. ఆల్మోస్ట్ ఆల్ బీసీ సామాజిక వర్గం 62% ఉంటే 62%ల అక్షరాల 50% లేదా 50 నుంచి 60% మధ్య ఈ మూడు కులాలే ఉంటాయి. అంటే బీసీలు మొత్తం కలిపి ఒక 100 అనుకుంటే, వందల బీసీలు అందరు కలిసి 100 మంది అనుకుంటే బీసీ వందల 60 మంది యాదవులు, ముదిరాజులు, గౌండ్ల బిడ్డలే ఉంటారు. ఈ మూడు సామాజిక వర్గాలు బీసీల బలంగా అయినప్పుడు ఖచ్చితంగా బీసీల అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేగాని తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తిని ముందలబెట్టి బీసీ సంఘాల మధ్యలోనే వ్యత్యాసం వచ్చి గౌండ్ల ఆయన చెప్తే గొల్ల ఆయన అయినాడు, గొల్ల ఆయన చెప్తే గౌండ్ల ఆయన అయినాడు, గౌండ్ల ఆయన గొల్ల ఆయన ఇద్దరు చెప్తే ముదిరాజు ఆయన అయినాడు. ఈ ముదిరాజు గొల్ల గౌండ్ల వీళ్ళందరికీ పెత్తనం చేస్తే ఆయన మున్నూరు కాపాయన ఇంకెక్కడి నుంచి బాగుపడుతుంది? ఇంకెక్కడి నుంచి ఆ బీసీ సంఘాలలో చైతన్యం వస్తుంది? అట్లా కాదు కొట్లాడాల్సింది. కొట్లాడాలంటే ఈ మూడు సామాజిక వర్గాలు ఒకటి కావాలి. ఒక యాదవులు, ఒక ముదిరాజులు, ఒక గౌండ్లోళ్ళు, ఈ ముగ్గురు ఒక్కటై ఒక్క తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా కొట్లాడితే అప్పుడు బీసీ సామాజిక వర్గానికి రాజ్యాధికారం సాధ్యమవుతుంది. కానీ ఏ తీన్మార్ మల్లన్ననో లేదంటే బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఒక ఔసలి సామాజిక వర్గానికి సంబంధించిన పెద్ద మనిషి వ్యవహారం చేస్తాన్నా, లేదా ఒక సాకలాయన వ్యవహారం చేస్తాన్నా ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే వీళ్ళల్లో వీళ్ళకి పడదు. నిజంగా బీసీలలో బలంగా ఉన్న సామాజిక వర్గాలు ముందుకొచ్చి బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడితే రాజ్యాధికారం సాధ్యమవుతుంది.